హాయ్ ఎవ్రీవన్, అయితే మనకి ఫైనల్ కీ అనేది ట్వంటీ ఫిఫ్త్ వస్తుందని చెప్పేసి ప్రతి న్యూస్ పేపర్లో కూడా రావడం జరిగింది. కానీ ఈరోజు ట్వంటీ ఫిఫ్త్, కానీ ఏంటంటే ఫైనల్ కీ అనేది ఇంకా రాలేదు. ఎందుకని అని చెప్పేసి మనం ఎంక్వైరీ చేస్తే అదేంటంటే కీ అనేది ఫైనల్ కీ అనేది ఏంటంటే చాలా లాజికల్గా చాలా ప్రాబ్లమ్స్తో కూడుకున్నదంట. అంటే ఏంటంటే దాంట్లో ఏదైనా మిస్టేక్ అయినా కానీ ఆ ప్రాబ్లం అనేది వస్తుందని చెప్పేసి వాళ్ళు చాలా క్లియర్గా క్లియర్గా దాన్ని జల్లెడ పడుతున్నారనేది ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకని ఈ ట్వంటీ ఫిఫ్త్ నుండి థర్టీ మధ్యలో ఎప్పుడైనా కానీ వెబ్సైట్లో ఫైనల్ కీ అనేది రిలీజ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు చెప్పింది ఏంటంటే అసలుకి ఎందుకు ట్వంటీ ఫిఫ్త్కి ఇవ్వలేకపోయామని అంటే అంటే ఇష్యూస్ చాలా ఉన్నాయి అన్నమాట. ఎందుకంటే పదమూడో తారీఖు అబ్జెక్షన్స్ ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్ చేసుకుంటున్నారంట. పదమూడో తారీఖు అబ్జెక్షన్సే ఫిఫ్టీన్ బిట్స్ ఉన్నాయి. మరి దాన్ని ఏ విధంగా వాళ్ళకి మార్క్స్ యాడ్ చేస్తారు ఏంటనేది మొత్తం కూడా వాళ్ళు అనాలిసిస్ చేసుకొని ఈ కీన్ అనేది ఫైనల్ కీ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే మిగిలిన ఎగ్జామ్స్ షిఫ్ట్స్లో కూడా ఎగ్జామ్ షిఫ్ట్స్లో కూడా మనకి ప్రాబ్లం అనేది అబ్జెక్షన్స్ అనే క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అనాలిసిస్ చేసుకొని అయితే వాళ్ళు ఒక డేట్ ఫిక్స్ చేయలేకపోతున్నారు అనమాట. ఎందుకంటే అది ఎప్పుడైనా ఒక డేట్ అనుకోండి, ఇదేంటంటే అందరూ కూడా అడుగుతున్నారు అనమాట. కాల్ చేసి ఎక్కువగా వాళ్ళకి ఫ్రీ కాల్ ఉంటుంది కదా, వాళ్ళకి కాల్ చేసేసి కన్వీనర్ గారి దగ్గర ఒక పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కాల్ చేసేసి ఎప్పుడండి కీ రావట్లేదని చెప్పి అడుగుతున్నారంట. అందుకని వాళ్ళు ఏంటంటే ఒక డేట్ అనేది ఫిక్స్ చేయకుండా ట్వంటీ ఫిఫ్త్ నుండి అలాగే ఈ నెల ముప్పయో తారీఖు వరకు థర్టీ వరకు వాళ్ళు ఎప్పుడైనా కానీ కీ రిలీజ్ చేయొచ్చు అని చెప్పేసి అనౌన్స్ చేయడం జరిగిందనమాట. మళ్ళీ మరి అప్పటికి వస్తుందో రాదా, ఈ ఫైవ్ డేస్లో వస్తుందో రాదనేది వెయిట్ చేయాలి. ఇదైతే ఇన్ఫర్మేషన్ అండి. ప్రస్తుతానికైతే ఫైనల్ కీ అయితే ట్వంటీ ఫిఫ్త్కి అయితే రానట్టే. ఈరోజు అయితే ఇక ఈరోజు ఫైనల్ కీ రానట్టే. ఇక ఎప్పుడైనా రావచ్చు, ట్వంటీ ఫిఫ్త్ నుండి ముప్పై వరకు ఇక ఎప్పుడైనా రావచ్చు. బహుళ పేపర్లో అబ్జెక్షన్ ఉంటే మీరు పదిహేను అబ్జెక్షన్స్ ఉంటాయని చెప్పేసి పదమూడో తారీఖు ఎగ్జామ్ రాసిన వాళ్ళకి అలా జరిగిందని చెప్పేసి చాలామంది అంటున్నారనమాట. అయితే ఈ అబ్జెక్షన్ను Dsc కమిటీ ఏం చేస్తుందంటే సమీక్షిస్తుంది అనమాట. అంటే అసలు ఆ అబ్జెక్షన్స్ ఎక్కడ యాడ్ చేయాలి, క్యాలిక్యులేషన్ ఎలా చేయాలి అనేది వాళ్ళు చూసుకుంటారనమాట. ప్రశ్న రద్దు చేయబడితే ఆ ప్రశ్నను పరిగణలోకి తీసుకోకుండా మొత్తం మార్కులు మిగిలిన ప్రశ్నల ఆధారంగా సర్దుబాటు చేయబడతాయి. సరైన ఆన్సర్ మార్చబడితే ఫైనల్ ఆన్సర్ కీలో సరిదిద్దబడిన ఆన్సర్ ఆధారంగా మార్కులు జోడించబడతాయి. ఉదాహరణకు, ఒక పేపర్లో పదిహేను ప్రశ్నలకు అబ్జెక్షన్ అందించబడితే ఆ పదిహేను ప్రశ్నలకు సంబంధించిన మార్కులు సర్దుబాటు చేయ చేయబడతాయి. అంటే zero point five marks into fifteen equal to seven point five marks. ఒకవేళ అన్ని ప్రశ్నలు సరిదిద్దబడితే లేదా రద్దు చేయబడతాయి. మార్కులు లెక్కింపు: క్యాండిడేట్స్ తమ రెస్పాన్స్ షీట్ను ఫైనల్ ఆన్సర్ కీతో పోల్చి ప్రతి సరైన సమాధానానికి జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్ జోడించి తమ స్కోర్ను లెక్కించవచ్చు. ఉదాహరణకు, ఎస్జిటి పరీక్షలో నూట అరవై ప్రశ్నలు ఉంటే మరియు పదిహేను ప్రశ్నలు రద్దు చేయబడితే మిగిలిన నూట నలభై ఐదు ప్రశ్నల ఆధారంగా మార్కులు లెక్కించబడతాయి. నూట నలభై ఐదు into zero point five equal seventy two point five marks. గరిష్టంగా ఫైనల్ స్కోర్ సరైన సమాధానాల సంఖ్య ఇంటూ జీరో పాయింట్ ఫైవ్. చివరి.